Shambhala నగరం ఇతిహాసాల్లో దాగిన ఒక రహస్య ప్రదేశం. విష్ణు పురాణాలను చదివిన వారికి ఈ ప్రాంతం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే దీని గురించి అందులో ప్రత్యేకంగా ప్రస్తావించారు. కలి ఆగడాల నుంచి కల్కి అవతారం చాలించే వరకు ప్రతి ఒక్క ఘటన ఈ shambhala నగరం కేంద్రంగానే చోటు చేసుకున్నాయి. ఈ shambhala నగరాన్నే భూలోక త్రివిష్టపం అని కూడా అంటారు. త్రివిష్టపం అంటే సంస్కృతంలో స్వర్గం. శంబలాలో కూడా దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టపం అని పిలిచేవారు. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో shambhala గురించి వివరించారు. ద్వాపరయుగంలో ద్వారకా నీట మునిగి కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత నుంచి kaliyugam ప్రారంభమైంది. ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు, మాయ అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. ఆ అన్న చెల్లెలు పెద్దవాళ్లే ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రుల్లాగే ఒకరినొకరు పెళ్లి చేసుకుని కలి అనే పుత్రుడికి జన్మనిస్తారు. అతడే కలియుగానికి అధిపతి అవుతాడు. ఇతని ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. కలిపురుషుడి ప్రభావంతో భూమిపై ధర్మం అనే మాట పూర్తిగా మాయమైందంటూ దేవతలంతా శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. ధర్మ సంస్థాపన దిశగా మీరు భూమిపై అడుగు పెట్టాల్సిన సమయం ఆసన్నమైందని కోరారు. సరే అన్న శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో శంబలాలో విష్ణుయశుడు, సుమతి దంపతులకు జన్మిస్తానని చెప్పారు. ఇక వైకుంఠం నుంచి భూమికి బయలుదేరుతుండగా లక్ష్మీదేవి, భూదేవి, గరుత్మంతుడు వీళ్ళంతా ఎవరి సందేహాలు వారు వ్యక్తం చేశారు. అప్పుడు లక్ష్మీదేవి, స్వామి, మీరు శంబలాలో కల్కిగా జన్మిస్తారు, మరి నేను మిమ్మల్ని ఎలా చేరుకోగలను అని అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సింహళా దేశంలో ఓ రాజుకి పద్మావతిగా జన్మిస్తావు అని చెబుతారు. అప్పుడు లక్ష్మీదేవి మరలా ఈ విధంగా అడుగుతుంది. త్రేతాయుగంలో రుక్మిణీదేవిలా జన్మించి మిమ్మల్ని చేరుకునేందుకు చాలా అగచాట్లు పడ్డాను. శిశుపాలుడితో పెళ్లి జరిగే సమయంలో సందేశం పంపించిన తర్వాత వచ్చి తీసుకెళ్లారు. ఈ జన్మలో కూడా ఇన్ని బాధలు అనుభవించలేను, మిమ్మల్ని చేరుకునే మార్గం కూడా చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నీకు పరమేశ్వరుడి నుంచి ఓ వరం లభిస్తుంది. ఆ వరమే శాపం అవుతుంది. ఆ శాపమే మళ్లీ వరంగా మారి నన్ను చేరుకునేలా చేస్తుంది అని చెబుతారు. ఆ తర్వాత భూదేవి గరుడు సందేహాలను నివృత్తి చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ధర్మ సంస్థాపనార్థం భూమి మీదకు బయలుదేరాడు. వైశాఖ శుద్ధ ద్వాదశి రోజు శంబలాలో విష్ణువు ఇంట జన్మించాడు. కల్కి పుట్టుక గురించి భాగవత పురాణం, బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించి ఉంది. వైకుంఠం నుంచి వచ్చి విష్ణుయేశుడి ఇంట జన్మించిన స్వామిని చూసేందుకు దేవతలంతా తరలివచ్చారు. సకల ఉపాచారాలు చేశారు. సప్త చిరంజీవులంతా దర్శనం చేసుకోవాలని వచ్చారు. కృపాచార్యులు, అశ్వత్థాముడు, పరశురాముడు, వేదవ్యాసుడు సహా సప్త చిరంజీవులంతా భిక్షుకుల రూపంలో వచ్చి ఆశీర్వదించి కల్కి అనే పేరు పెట్టారు. కల్కము అంటే పాపం అని అర్థం. పాపాన్ని పోగొట్టేవాడే కల్కి. వయసు పెరిగిన తర్వాత ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం పంపించారు. తానే శ్రీ మహావిష్ణువు అనే స్పృహ లేదు. గురుకులం వెతుక్కుంటూ బయలుదేరాడు కల్కి. మార్గమధ్యలో మహేంద్ర పర్వతం దగ్గర పరశురాముడు ఆ బాలుడిని కలిసి తీసుకువెళ్లి సకల విద్యలు నేర్పించాడు. గురుదక్షిణగా ఏం కావాలని కల్కి అడిగితే అప్పటి వరకు తాను సాధారణ బాలుడినే అనే ఆలోచనలో ఉన్న కల్కికి అవతార ఆంతర్యం గురించి వివరించాడు పరశురాముడు.
కలి సంహారం కోసం జన్మించిన నారాయణుడు అధర్మంతో నిండిపోయిన భూమి మీద ధర్మ సంస్థాపన చేసేందుకు భూమి మీదకు వచ్చారని చెప్పాడు. అప్పటికి తానెవరో తెలిసింది కల్కికి. పరశురాముడు మాటలు విన్న కల్కి విద్యాభ్యాసాన్ని ముగించుకుని వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేశాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు గారుడం అనే తెల్లటి గుర్రాన్ని ప్రసాదించాడు. ఇదే శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు. భారమైన ఖడ్గాన్ని ఇచ్చి ఇదే భూమి భారాన్ని తీరుస్తుందని చెప్పాడు. ఆ తర్వాత సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను ప్రసాదించాడు. ఈ చిలుక ఎందుకు అని కల్కి అడిగితే మీ కథనం మలుపు తిప్పేదే చిలుక అని చెప్పి అంతర్ధానమయ్యాడు శివుడు. పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్న కల్కి శివుడి నుంచి వరాలు పొంది తిరుగు శంబలకు పయనమయ్యారు. మరి శ్రీలంకలో ఉన్న అమ్మవారిని ఎలా చేరుకున్నారు, కల్కిని ధర్మ సంస్థాపన దిశగా నడిపించిన సందర్భం ఏంటి అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much and bye.